V T V Telangana news.
Ramanthapur division పరిధిలోని లక్ష్మీనారాయణ కాలనీలో ఈ నెల ఎనిమిదవ తేదీన జరగబోయే ఎన్నికల్లో ప్రెసిడెంట్ అభ్యర్థి లుకాస్ని అఖండ మెజారిటీతో గెలిపించాలని కాలనీలోని వెంకట్ రెడ్డి కోరారు. లూకాస్ ప్రెసిడెంట్గా గెలిచిన తర్వాత ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కాలనీలో జరిగాయని అన్నారు. గవర్నమెంట్ స్కూల్, రోడ్లు, డ్రైనేజీలు, వకీల్ బిల్డింగ్ సమస్యలన్నీ తీరాయని అన్నారు. మళ్లీ గెలిస్తే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారని అన్నారు.
నా పేరు వెంకట్ రెడ్డి అండి. నేను గత ముప్పై ఐదు సంవత్సరాలు ఈ కాలనీలో ఉన్నాను. లూకాస్ గారు వచ్చినాక కాలనీలో కమిటీ హాల్ ఏర్పడడం జరిగింది. అలాగే గవర్నమెంట్ స్కూల్ తేవడం జరిగింది. అలాగే అన్ని రోడ్లు, వీధి దీపాలు అన్ని తేవడం జరిగింది. ప్రతి సంవత్సరం మెజార్టీతో గెలవడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా ఎనిమిదో తారీఖు నాడు ఓట్లు అధిక మెజార్టీతో వేసి గెలిపించి లూకాస్ గారిని గెలిపించాలని మా మన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.